ఉండి ఆడే ఉండి.
ఈ పక్క
ఈ పక్క ఒకటి, ఈ పక్క
వెనక్కి రాము
కొద్దిగా వెనక్కి, కొద్దిగా వెనక్కి రండి.
సార్.
సైడ్ నుంచి అయ్యో
పద ఒక్కడే తీ నీట్గా. కుమార్ కుమార్
ఉన్నా
సైడ్ ఇక్కడే కొద్ది కుమార్ వెనక్కి రా.
ముందర ఏడొద్దు, ముందర
వాళ్ళకే తెలుసులే ఎక్కడ తీసు.
ఒక నిమిషం అయిపోయింది, ఫొటోస్ అయిపోయింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక 2 minutes, 2 minutes.
ఒక నిమిషం
Rajesh కొద్ది వెనక్కి వచ్చి
నా ఇంకొంచెం ముందుకు రండి, ఫ్యామిలీ ఫోటో.
నిలబెడదామ్మా.
అంతా అయిపోయినా నీట్గా అన్న లాస్ట్లో అయిపోద్దాం ఉండు.
సరే మామ.
రాజేష్ కొద్ది వెనక్కి రా.
బ్రదర్ కొంచెం సైడ్ అయినా ఇచ్చారంటే వస్తారు మీరు.
ఆడికి ఆ మధ్యలో దూరేది, సైడ్ రా, తీస్తాను కదా ఫోటో రాదు.
వచ్చా వచ్చా
సైడ్ నుంచి వేయండి, నేరుగా వేస్తే ఏం కనపడరు మీరు. సైడ్ నుంచి వేయాలి.
అన్నా అటే ఉండు. వచ్చాను
కొద్దిగా వెనక్కి రా, ముందరికి వెళ్ళొద్దు.
సార్,
గిరి అంత ముందరికి వెళ్ళిపోతే ఏమో.
వచ్చాను.
మీరు మధ్యలో దూరపోతే ఏమైనా ఫోటోలు తీసుకుని రుదా.
ఓకే సార్, ఇచ్చుడు.
కిరణ్ వచ్చా ఇంకొచ్చా.
లోకేష్ ఆడ తీసారా? వచ్చేసాను. అక్కడన్నా తీసుకున్నాను ఎవరు? విక్కీ మన శివాన్ బిల్
ఫోటో తీసుకో.
Sir role
అట్లే అట్లే. ఓం నమో వెంకటేశాయ. tirumala tirupati Shri కలియుగ ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని మొక్కులు తీర్చుకోవడం జరిగింది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి దీవెనలతో, మన తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి దీవెనలతో ఈరోజు tirupati పట్టణ ప్రజలకు ఎమ్మెల్యేగా సేవ చేసే భాగ్యం కల్పించిన ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి, అదేవిధంగా జనసేన తెలుగుదేశం అధ్యక్షుల వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, tirumala tirupati పవిత్రతను జాగ్రత్తగా కాపాడుతామని, అదేవిధంగా tirumala tirupati ప్రజలందరినీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వారికి భద్రతగా నిలిచి వారందరినీ కూడా కాపాడుకునే బాధ్యత తీసుకుంటాననేసి కూడా తెలియజేస్తూ, ఈ నా విజయం tirupati ప్రజలకు అంకితం చేస్తున్నా. అదేవిధంగా ముఖ్యంగా ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి కూడా తెలియజేస్తున్నా, మోదీ గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా tirumala tirupati గురించి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి, అదేవిధంగా మోదీ గారు కూడా భక్తిపరుడు. అటువంటి వారి ఆశయాల్ని కొనసాగించేదానికి వారి సారథిగా నేను ఇక్కడ వెంకటేశ్వర స్వామికి నా వంతు కృషి చేస్తాననేసి కూడా తెలియజేస్తున్నాను.
సార్, రాయలసీమ జిల్లాలో జగన్మోహన్ రెడ్డి తర్వాత అత్యధిక మెజార్టీ వచ్చింది tirupati స్థానం. అతి తక్కువ కాలంలో ఇంత మెజార్టీ రావడం మీకు ఎలా ఉంది?
అది ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, tirupati ప్రజలు దీవెనలతో అత్యధిక మెజారిటీ ఇంతవరకు ఎప్పుడూ లేని విధంగా, tirupati నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా భారీ మెజారిటీ tirupati ప్రజలు నాపై నమ్మకం ఉంచి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ పైన, చంద్రబాబు గారి పైన, మోదీ గారి పైన నమ్మకం ఉంచి tirupati ప్రజలందరూ కూడా కుటుంబ సమేతంగా ఓట్లేసి అత్యధిక మెజారిటీ దాదాపు 63,000 ఓట్లు, చిలక ఓట్లు ఈ tirupati నియోజకవర్గంలో గెలిపించిన ప్రజలందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తున్నా.
tirupati అభివృద్ధిని ఎలా తీసుకెళ్తారు? ఇంత మెజార్టీ ఇచ్చిన tirupati అభివృద్ధిని ఎటువైపు తీసుకెళ్తారు?
tirupati అభివృద్ధికి పవన్ కళ్యాణ్ గారికి ఒక దిశ దశ నిర్దేశాలు ఉన్నాయి. అదేవిధంగా చంద్రబాబు గారికి ఒక అనుభవం ఉంది, ఇక్కడ ఈ జిల్లా వాసి, ఆయన ఇక్కడే చదువుకున్నారు కాబట్టి వారిద్దరి సహాయ సహకారాలతో tirupati అభివృద్ధికి అన్ని రంగాల్లో tirupati నాయకులు, ఇటు తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అందరితో కలిసి ఒక ప్రణాళికను తయారు చేసి ప్రణాళికబద్ధంగా అంచెలంచెలుగా పవన్ కళ్యాణ్ గారి సలహాలు తీసుకొని అభివృద్ధి చేయడానికి ముందుంటాననేసి కూడా తెలియజేస్తున్నా.